అందరికీ నమస్కారం అండి. రేపటి నుంచి దక్షిణాయనం ప్రారంభం సందర్భంగా అసలు దక్షిణాయనం అంటే ఏంటి అనే విషయాల గురించి తెలుసుకుందాము. భూగోళ శాస్త్రం ప్రకారం జనవరి 15 నుంచి జూలై 15 వరకు ఉత్తరాయణం అంటారు. జూలై 16 నుంచి జనవరి 14 వరకు దక్షిణాయనం అంటారు. దక్షిణాయనంలో పిండ ప్రదానాలు, పితృతర్పణాలు చేయడం, సాత్విక ఆహారం ఫలితాన్నిస్తాయి. సూర్యగమనాన్ని బట్టి మన భారతీయులు కాలాన్ని రెండు భాగాలుగా విభజించారు. భూమధ్య రేఖకు ఉత్తర దశగా సూర్యుడు కనిపిస్తే ఉత్తరాయణమని, దక్షిణంగా సంచరించినప్పుడు దక్షిణాయనమని అంటారు. ఏడాదిలో 6 నెలలు ఉత్తరాయణం, 6 నెలలు దక్షిణాయనం వస్తుంది. సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించినప్పుడు ఉత్తరాయణమని, కర్కాటక రాశిలోకి ప్రవేశించేటప్పుడు దక్షిణాయనం ప్రారంభమవుతుంది. సంక్రమణం ప్రవేశించిన తరువాత మొదటి 6 గంటలు 49 నిమిషాలు పుణ్యకాలంగా, 2 గంటలు 16 నిమిషాలు అత్యంత పుణ్యకాలంగా శాస్త్రాలు చెబుతున్నాయి. ఆ సమయంలో స్నాన దాన జపాదులేమైనా అధిక ఫలితాన్ని ఇస్తాయని చెబుతున్నారు. భూగోళ శాస్త్రం ప్రకారం సూర్యుడు గమనంలో మార్పులే ఉత్తరాయణ దక్షిణాయనాలు. ఆయనం అంటే ప్రయాణం అని అర్థం. దక్షిణాయనం అంటే దక్షిణ దిశగా ప్రయాణం చేయడం అనే అర్థం వస్తుంది. సూర్యుడు తూర్పు దిశలో ఉదయిస్తాడని తెలుసు, కానీ సూర్యోదయాన్ని గమనిస్తే అది తూర్పు దిశగా జరగదు. సూర్యుడు సరిగ్గా తూర్పు దిశ మధ్యలో ఉదయించేదే ఏడాదిలో 2 రోజులు మాత్రమే. అవి మార్చి 21, సెప్టెంబర్ 23. మిగతా 6 నెలలు కాస్త ఈశాన్యానికి దగ్గరగా, మరో 6 నెలలు ఆగ్నేయానికి దగ్గరగా సూర్యోదయం జరుగుతుంది. సూర్యుడు ఈశాన్యానికి దగ్గరగా ఉదయించే కాలాన్నే ఉత్తరాయణమని, ఆగ్నేయానికి దగ్గరగా ఉదయించే కాలాన్నే దక్షిణాయనమని అంటారు. ఈ దక్షిణాయనంలో సూర్యుడు భూమధ్య రేఖకు దక్షిణ దిశగా పయనిస్తాడు. ఆధ్యాత్మిక పరంగా ఉత్తరాయణం దేవతలకు పగలు అయితే దక్షిణాయనం దేవతలకు రాత్రి కాలం. ఈ కాలంలో శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలో ఉంటాడు. ఇలాంటి సమయంలో మనిషి ఎదుగుదలకు దైవశక్తి సాయం ఎంతో అవసరం. అందుకే దేవతల శక్తిని ప్రేరేపించడానికి ఈ కాలంలో ఉపాసనలు చేస్తారు. అందువల్ల ఇది ఉపాసన కాలం అయ్యింది. శ్రీహరి ఆషాఢ శుద్ధ ఏకాదశి రోజున యోగ నిద్రలోకి వెళ్ళి కార్తీక శుద్ధ ఏకాదశి నాడు నిద్రలేస్తారు. ఈ సమయంలో యోగులు, మఠాధిపతులు చాతుర్మాస దీక్షలను చేపడతారు. శాస్త్రీయంగా దక్షిణాయనంలో సూర్యకాంతి భూమి మీద తక్కువగా ప్రసరిస్తుంది. ఫలితంగా జీవులలో రోగ నిరోధక శక్తి క్షీణించి రోగాలు బారిన పడతారు. వీటిని నిరోధించడానికే ఈ కాలంలో బ్రహ్మచర్యం, ఉపాసన, తరచుగా ఉపవాసాలు, పూజలు, వ్రతాలు పేరుతో పాటించే నియమాలు రోగ నిరోధక శక్తిని పెంచి ఆరోగ్యాన్ని కలిగిస్తాయి. ఎలా చూసినా దక్షిణాయనంలో చేసే జప, దాన, పూజలు ఆరోగ్యాన్ని, ఆధ్యాత్మిక అనుభూతిని ప్రసాదించడంతో పాటు పరమాత్మ పాదాలను చేరుస్తాయి. ముఖ్యంగా దక్షిణాయనంలోనే పితృదేవతలు తమ సంతానం ఇచ్చే శ్రాద్ధాలు, విశేష తర్పణాలకు స్వీకరించేందుకు భూమిపైకి వస్తారు. ఈ సమయంలోనే పితృదేవతారాధనకు సంబంధించి మహాలయ పక్షాలు వస్తాయి. పితృదేవతలను సంతృప్తి పరిస్తే వారు అనుగ్రహంతో సంతానాభివృద్ధి జరుగుతుంది. శ్రద్ధాదులు నిర్వహించకపోవడంతో కూడా సంతానలేమికి ఒక కారణమని పెద్దలు చెబుతారు. బతికుండగా తల్లిదండ్రులు సేవ, మరణించాక శ్రాద్ధాలు చేయడం విధి ఎంతో ముఖ్యం, శుభప్రదం. పితృరుణం తీర్చుకోవడానికి అది ఒక గొప్ప మార్గం అని పెంచిన తల్లిదండ్రులకు అది ఒక కృతజ్ఞతాపూర్వక చర్య అని చెబుతారు. ధ్యానం, మంత్ర జపాలు, సూర్యోదయానికి ముందే లేచి పవిత్ర నదుల్లో గాని చెరువుల్లో గాని స్నానాలు, పిండ ప్రదానాలు, పితృతర్పణాలు, సాత్విక ఆహారం తీసుకోవాలి. అవసరం ఉన్న వారికి దానం చేయాలి. అన్నదానం, తిలాదానం, వస్త్రదానం, విష్ణు పూజ, విష్ణు సహస్రనామ పారాయణం, సూర్య ఆరాధన, ఆదిత్య హృదయ పారాయణం చేస్తే అవి శరీరానికి, మనసుకు మేలు చేస్తాయని, పాపాలు తొలగిపోతాయని పండితులు చెప్తున్నారు. ఓం నమో నారాయణాయ.